ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
దేవుని పట్ల అవిధేయతగా ఉండి ప్రపంచంలోని ప్రజలందరినీ సంతోషపెట్టడం అనేది మీ పని కాదు. ఆ క్రమంలో మీరు తప్పిపోయేంతగా దేవుడు మీరు జీవించాలన్న జీవితాన్ని జీవించి దేవుడు మీరుండాలనుకునే వ్యక్తిలా ఉండే సమయం ఇది. నా కొత్త నగలు మీకు నచ్చాయా? వీటిని ఈ రోజంతా చూస్తారు అనుకుంటున్నారా? అయితే అసలేమిటంట, ప్రజలు ప్రజలతో ఎలా అనడం వింటుంటే విని విసిగిపోయా. నేను బిజీ, వాళ్ళు చేయవలసిన పనులు చేయకుండా ఉన్నందుకు చెప్పే సాకు. అంటే తమను తాము కేర్ తీసుకోవడం, వాళ్ళు ఇష్టపడే వారితో సమయాన్ని గడపడము, తర్వాత ఫోన్ కాల్స్కి బదులివ్వడం, మొదటిసారి పనులు సరిగ్గా చేయడం, దేవునితో సమయం గడపడం. హలో, మేలుకునే ఉన్నారా? బిజీగా ఉన్నాను, వర్కౌట్ చేయడం ఇష్టం కానీ బిజీ. తెలుసా, ఎప్పుడైనా మిమ్మల్ని కలవాలనుంది కానీ బిజీ. నాకింకా బాగా తినాలనుంది, నేనైతే మంచి వాటిని తెచ్చుకోలేనంత బిజీ. నేను డ్రైవ్ చేయాలనుకుంటా కానీ ట్రాఫిక్లో నేను నా చెక్ బుక్ని అప్డేట్ చేయలేదు. బిజీగా ఉన్నాను కనుక నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలీదు. నేను చాలా బిజీ. దేవుడు ఒక్కసారి కూడా మనల్ని బిజీగా ఉండమనలేదు, ఫలవంతంగా ఉండాలన్నాడు. చూడండి, అసలైతే బిజీగా ఉండడం వల్ల ఎక్కువగా ఫలవంతులము కాలేమని చెప్పగలను. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, దేంతో బిజీగా ఉన్నామని. దేంతో అయితే బిజీగా ఉన్నామో నిజంగా దేవుడు దానికి టైంని వెచ్చించమన్నాడా? లేక మనంగా ఏది గట్టిగా మనకు వచ్చే వాటిని హ్యాండిల్ చేయడంలో చిక్కుకుపోయామా? ఎవరికైనా దాని గురించి తెలుసా? రోజు చివర్లో ఇలాంటి ఫీలింగ్ కలగడంతో విసిగిపోలేదా అంటే ఎంతగా విసిగిపోయారంటే జుట్టు పీక్కోవాలనిపిస్తుంటే. తెలుసు రోజంతా ఏదో చేశారని, కానీ అదేమిటో తెలీదు. ఆ ఉదయం లేచినప్పుడు ఖచ్చితంగా చేయాలనుకున్నది అది కాదు. ఎవరైనా దాంతో అలసిపోయారో ఓకే. చూడండి, నా వైపు చూడండి, దానికి కొంచెం జవాబు చెప్తాను. <laughs> మీరొక్కరే దాన్ని సరిచేయగలరు. ఆశ్చర్యం, ప్రజలకు ఆ జవాబు నచ్చదెందుకు? దేవుడు ఏదైనా చేయాలని ప్రార్థన చేస్తున్నా లేదు, మీరొక్కరే దానిని సరిచేయగలరు. మీరు <laughs> నేను ఇది రోజంతా చేయగలను. మీరొక్కరే ఒక్కరే దాన్ని పరిష్కరించగలరు. ఒకసారి నా షెడ్యూల్ గురించి సణుక్కున్నా. నేను చేయవలసినవి చాలా ఉన్నాయి, ఎన్నో. అవును, నా జీవితాన్ని ఎవరైనా జీవిస్తే పిచ్చెక్కుతుంది. అంటే పరిశుద్ధాత్మ ఒకసారి నాతో మాట్లాడి చెప్పాడు, నీ షెడ్యూల్ వేసుకుంది నువ్వే, నచ్చకపోతే మార్చుకో. కమాన్, కొంతమంది ఈరోజు దీన్ని తెలుసుకోవాలి. మనం ఎప్పుడు విసిగిపోయి ఉండడం దేవుని చిత్తం కాదు. ఒత్తిడికి లోనయ్యో, మనకున్న ప్రెషర్ గురించి సణగడం, ఎల్లవేళ ఫిర్యాదులు చేయడం, చేయాలి అని ఎక్స్పెక్ట్ చేసిన వాటికి ఎవరు చెప్పినా సరే అందరూ మీరు చేయాలి అని ఆశించే ప్రతిదీ చేయడము. దానికై ఒక వచనాన్ని తేగలరా? లేదు. <laughs> నిజం చెప్పాలంటే బైబిల్ బోధిస్తుంది మనం పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించాలి అని, దేవుణ్ణి ప్రీతిపరచాలని. మనిషిని కాదు మనం ప్రీతిపరచవలసింది. ఆమేన్. ఈ వారాంతమంతా మనం వేర్వేరు విధానాల్లో మాట్లాడుకుందాం. 4 వేర్వేరు విధానాల్లో తృప్తిపరిచి పూర్ణంగా చేసే ఫలవంతమైన జీవితాన్ని పొందడం గురించి. ఒకటి, పశ్చాత్తాపాలు లేకుండా జీవించడం. ఆశాజనకంగా ఎక్కువ రోజులు రాత్రి పడుకున్నప్పుడు మన సమయం దేనికోసం గడిపామో దానికి పశ్చాత్తాపడకుండా ఉన్నామని, అంటే మనం పర్ఫెక్ట్గా ఉంటామని కాదు. మనం బయట ప్రభావాలు ఎల్లవేళలా మనపై అధికారం చేయని పాయింట్ వరకు ఎదగలం. మన సంకల్పాన్ని ఎలా అంటిపెట్టుకుని ఉండాలో తెలిసిన వారిలా మన జీవితాల చివరకు వచ్చినప్పుడు ఒక లెగసీని వదిలి వెనక్కి తిరిగి మనకున్న సమయంతో వేర్వేరు పనులు చేయలేదు అని పశ్చాత్తాపడ్డం. మీ సమయాన్ని తెలివిగా వాడటం గురించి చెబుతాను. ఎవరైనా ఆమెను చెప్తారా? ఆల్ రైట్, సరే. ఇప్పుడు అవును, వినడానికి బాగుంది కదా. ఈ వారాంతం అంతా కూడా నేను అలసిపోతాను. <laughs> ఎందుకంటే మీరు చేయవలసిన ప్రతిదీ చేయకుండా ఉండడానికి సాగ్గా ఎలా ఉండో మానివేయమని చెప్తాను కనుక. మ్యాన్, ఒక ఏడాది నుంచి నీ కబురే లేదు, ఏమైంది? ఓ, చాలా బిజీగా ఉన్నాను. చూడండి, నేను మిమ్మల్ని గత 6 నెలలుగా చర్చిలో చూడలేదు, ఎక్కడికి వెళ్ళారు? ఓ మ్యాన్, చాలా బిజీగా ఉన్నా, నా జీవితంలో చాలా ఒత్తిడి, ఎన్నో విషయాలు జరిగాయి. <laughs> 2 నెలలుగా జిమ్లో మిమ్మల్ని చూడలేదు, మీరు రోజు వర్కౌట్ చేస్తారనుకున్నా. చూడండి, నేను బిజీగా ఉన్నాను. ఏం చేస్తూ బిజీగా ఉన్నారు? గతంలో పోయిన బరువును తిరిగి పెంచుకున్నారా? <laughs> కమాన్, ఇప్పుడు జగ్లర్కి వెళ్ళబోతున్నాం, చూద్దాం ఫ్రీగా అవలేమా అని. నిజాయితీగా బహుశా ఇది మన పెద్ద సాకు అవుతుంది. అంటే I'm busy అయితే ఏమిటంట చెప్పండి? దేవుడు బిజీగా ఉండడానికి పిలుపునివ్వలేదు. ప్రశ్న ఏమిటంటే మీరు మంచి ఫలాన్ని ఇస్తున్నారా అని. మన జీవితపు ప్రోడక్ట్ ఏమిటి? రోజు బ్రతుకుండడానికి ట్రై చేస్తున్నామా? రోజుని గడపడానికి అన్నట్లు? లేదా మనం గర్వించదగ్గ జీవితాన్ని జీవిస్తున్నామా? పూర్ణంగా తృప్తిగా ఉందన్నట్లు ఫీల్ అయ్యేలా. ఇంకా దీన్ని అర్థం చేసుకోండి, మనం బాగా ఆనందిస్తున్నామని. <laughs> వావ్! ఇప్పుడు వయసు పెరిగే కొలది టైంని వేరుగా చూస్తారు. నేను కూడా, అంటే నేను ఇది ప్రామిస్ చేయగలను తెలుసా? ఇక్కడ 10 ఏళ్ల కంటే చిన్న పిల్లలు ఉన్నారు. అలాగే ఎంతగానో పరిణతి చెందినవారు. మా ఇంట్లో పెద్ద పెద్ద అనే పదాన్ని యూజ్ చేయం, వాళ్ళెంతో పరిణతి చెందారు. 20 ఏళ్ల వయసు వారు ప్రపంచంలోని టైం అంతా వారికే ఉందనే ఆలోచన ఆపడానికి మార్గం ఉందని అనుకోను. నిజం ఏమిటంటే మనలో ఎవరికి ఎంత టైం ఉందో తెలియదు. ప్రతిరోజుని లెక్కించుకోవాలి. టైంని వేస్ట్ చేయడం తెలివైన పని కాదు. టైం అనేది ఆసక్తికరమైంది, ఎందుకంటే అందరికీ సమానంగానే ఉంటుంది. అందరూ కావలసినంత లేదనుకుంటారు, కానీ నిజంగా అయితే అందరికీ ఉంది, ఎందుకంటే దేవుడు మనకిచ్చింది మనకుంది. కనుక ఆయన రోజుకి 24 గంటలు ఇచ్చినప్పుడు వారంలో 7 రోజులు, ఏడాదికి 365 రోజులు. అంటే అవునా, ఆయన అంటున్నాడు, నేను మీకు చేయాలనుకున్న ప్రతిదీ చేయడానికి కావలసిన సమయం అంతా ఇదే. సమతుల్యమైన జీవితాన్ని జీవించడానికి మీరు పని చేస్తారు, కానీ రెస్ట్ తీసుకుంటారు. మీరు ఆడుకుంటారు, ఆరాధిస్తారు. సంబంధాలకు టైం ఉంటుంది. జీవితం అంతా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ప్రతిదానికి ఎంతో సమయం ఉంటుంది. కనుక ఇలా అనకండి, నాకు కావలసినంత టైం లేదు. అనాలంటే ఇలా అందా, నా టైంని తెలివిగా యూజ్ చేయడం లేదు. ఇప్పుడు నాకు తెలుసు, బహుశా ఇది ఒకలా నేను ఒక క్రిస్టియన్ మీటింగ్కి ఎవరో బోధిస్తుంటే వినాలని వచ్చానే. తెలుసా, యేసు ఎల్లప్పుడూ టైంను గురించి మాట్లాడతాడు. చూడండి, ప్రసంగిలో ప్రతిదానికి ఒక సమయం ఉందని చెప్తుంది. సూర్యుని క్రింద జరిగే ప్రతి కార్యానికి, భూమి మీద జరిగేదానికి, పుట్టడానికి ఒక టైం, చావడానికి ఒక టైం, దుఃఖించడానికి, ఏడవడానికి, నవ్వడానికి టైం, అక్షరాల ప్రతిదానికి ఓ టైం ఉంటుంది. నేను చూడని టైం కేవలం ఏదంటే వేస్ట్ చేయడానికి టైం లేదన్నదే. అది లిస్ట్లో లేదు. <laughs> అదిలా అందు వేస్ట్ చేయడానికి టైం ఉంది. నేను చూడండి, ఒకరోజు ఇలా అనడం విన్నా, నాకు చాలా టైం ఇది చేస్తూ గడుపుతాననిపిస్తుంది, ఏదో చెప్పాను, అది చేస్తూ టైం గడిపానని. అలా చెప్పినప్పుడు అది నా చెవుల్లో గింగురుమనిపించింది. అవును, దానికోసం నా టైంని వెచ్చిస్తున్నాను, దాన్ని గడుపుతున్నాను. అవును, గడుపుతున్నాను. మనం డబ్బుని వాడుతున్నట్లుగానే మనం టైంని వాడతాము. తెలుసా, మీ డబ్బుని ఖర్చు పెట్టినప్పుడు మీ డబ్బు తిరిగి రాదు. కనుక మీరు ఆ డబ్బుని విలువైన దేనికో వెచ్చించాలని ఆశించవలసి ఉంటుంది. అలాగే మనం మన టైంను కూడా చూడాలి. మన టైంని అలా గడపాలి. ఒక్కసారి గడిపేస్తే తిరిగి అది రాదని. కనుక మనం దాన్ని మన జీవితాల్లో మంచి ఫలాలిచ్చే దానికోసం వెచ్చించాలి. ఈ సభ ఒక కేసుకు ఒక పాయింట్. కొంతమంది ఇక్కడికి రావడానికి ఎంతో శ్రమపడి ఉంటారు. రాష్ట్రపు వేరే భాగాల నుంచి వచ్చి ఉండవచ్చును, లేదా ఇతర రాష్ట్రాల నుంచి కూడా. హోటల్లో ఉండడానికి డబ్బు ఖర్చు చేస్తున్నారు, ఆఫీస్ నుంచి లీవ్ తీసుకున్నారు. ఇప్పుడు కొంతమంది అలా చేయక్కర్లేదు, ఎందుకంటే దగ్గరలోనే ఉన్నారు. అయితే ఇక్కడికి రావడానికి సాయంత్రాన్ని గడిపారు. కొంతమంది వేరే మీటింగ్స్కి కూడా ఉంటారు. వీటి కోసం మీ టైంని వెచ్చిస్తున్నారు. ఇప్పుడు మీరు సమయాన్ని ఇస్తున్నారు, కానీ ఏం పొందబోతున్నారు? మీరు తాజాగా అవుతారు. కొంతమంది రక్షణ పొందుతారు. అంటే కొంతమంది ఇక్కడకు రావడానికి టైంని వెచ్చించారు, నూతన జీవితం దొరుకుతుంది. మీ పాపాలు క్షమించబడతాయి, గొర్రెపిల్ల జీవగ్రంథంలో మీ పేరు వ్రాయబడుతుంది. కొంతమంది నిజంగా దేవుని నుంచి మీరు వినవలసిన దాని గురించి వింటారు. కొంతమందికి కొత్త ఫ్రెండ్స్, కొంతమంది జీవితాల్లో దేవుని స్వస్థతను పొందుతారు. కొంతమంది ఏదో నిజాన్ని తెలుసుకుంటారు, అది మిమ్మల్ని విడుదల చేస్తుంది. అందరూ బహుశా ప్రోత్సహించబడతారు. నేను ఈ సమయాన్ని ఇది చేస్తూ గడుపుతున్నాను. అయిపోయిన తర్వాత అలసిపోతాను. ఓ, కానీ ఎంతో తృప్తిగా ఉంటుంది. నన్ను తృప్తిపరిచే ఫీలింగ్ ఎందుకంటే వేరే ఉండదు. ఇటువంటి సభల నుంచి ఇంటికి వెళ్ళి అలసిపోయిన శరీరంతో తృప్తి చెందిన ఆత్మతో ఉండడం కంటే. బాధాకరమైనది ఏమిటో చెప్తాను. మీ శరీరం అలసిపోయి ఉంటే విసిగిపోయిన మనస్సు, విసిగిపోయిన భావాలు, అసంతృప్తిగా ఉన్న ఆత్మ. ఇప్పుడు అటువంటి అలసటను మనం వదిలివేయాలి. ఏమిటో తెలుసా? యేసు మనకు జ్ఞానంగా చేయబడ్డాడు. తెలుసా, మనలో దేవుని యొక్క జ్ఞానం ఉంది. కనుక అడుగుతున్నాను, ఎందుకు అంతమంది విసిగిపోయి ఉంటారు? అంత కంట్రోలే లేని జీవితాలను జీవిస్తూ ఉంటారు. ఎంతో టైంని నిజంగా వేస్ట్ చేస్తూ, ఎంతో ఒత్తిడిలో, అంత నిరాశలో. ఎందుకో తెలుసా? ఎందుకంటే మనం బయట ఉన్న ఆ స్వరాలన్నింటినీ వింటాము, దేవునిది తప్ప.
నేను చెప్పగలను, మీ జీవితంలో శాంతిని కోరుకుంటే బహుశా కొంతమందికి పిచ్చెక్కించాలి దాన్ని పొందడానికి. నేను రూమ్లో ఈ సైడ్ ట్రై చేస్తా. బహుశా మీరు ఆలోచిస్తున్నారు, అయితే ఇది నిజం. మీ జీవితంలో శాంతిని కోరుకుంటే కొంతమందికి మీరు అవును అని వినాలనుకునే వారికి కాదని చెప్పాలి. అది వారికి నచ్చదు, దాన్ని అర్థం చేసుకోరు. దేవుని పట్ల అవిధేయతగా ఉండి ప్రపంచంలోని ప్రజలందరినీ సంతోషపెట్టడం అనేది మీ పని కానే కాదు. ఆ క్రమంలో మీరు తప్పిపోయేంతగా దేవుడు మీరు జీవించాలన్న జీవితాన్ని జీవించి దేవుడు ఎలాంటి వ్యక్తిగా ఉండాలనుకుంటాడో అలా ఉండే సమయం ఇది. మిమ్మల్ని నిజంగా ప్రేమించేవారు వాళ్ళు నిజంగా ప్రేమిస్తుంటే, మీతో సంబంధాన్ని కోరుకుంటే, మిమ్మల్ని యూజ్ చేసుకోకుండా ఉంటే వాళ్ళకి మీరు ఈ జవాబు ఇచ్చినప్పుడు తృప్తి పడతారు. దేవుడు నన్ను చేయమని నడిపిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. ఆ జవాబుతో తృప్తి చెందని ఫ్రెండ్ ఎవరైనా మీకుంటే అప్పుడు వాళ్ళ ఐహికమైన ఫ్రెండ్. వాళ్లే బహుశా దేవుణ్ణి వినడం లేదు. <laughs> నేను తెలుసా, పార్టీ అంటే వినోదంగా అనిపిస్తుంది నాకు తెలిసి. నేను వెళ్ళిపోవాలనుంది మీకు, కానీ వెళ్ళను. నాకు అనిపించడం లేదు. ఈ వారం టైం తెలివిగా యూజ్ చేశానని. నా ప్లేట్లో ఎంతో ముఖ్యమైనవి వేరే ఎన్నో ఉన్నాయి. మీ జీవితంలో మీరు కానీ శాంతిని కోరుకుంటే మీరు కొన్నిటికి కాదు అని చెప్పాలి. బదులుగా మీరు అవును అంటారు. అక్కడ ఉండడం మీకు ఇష్టం కనుక వదిలేయబడ్డట్లు ఉండకూడదు. దానిలో భాగం కావాలనుకుంటారు, విషయాల్లో ఉండాలంటారు. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. మీ సంగతి నాకు తెలీదు, కానీ నేను ఎప్పుడు అన్నిట్లో ఉండేదాన్ని. ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకునేదాన్ని. అయితే తెలుసుకోకుంటే శాంతంగా ఉంటుందని తెలుసుకున్నా. <laughs> ఈ మధ్య తెలుసుకోకూడదనుకుంటున్నాను. కనుక నేను టీవీలోనో లేక నాకు తెలియదు ఏదైనా ఈవెంట్ కోసం రెడీ కానప్పుడు మీరు వచ్చి నేను ఎలా ఉంటానో చూడాలని నేను అనుకోని ఈ వారాంతంలో ఇక్కడ ఉన్న అందరికీ ఒక మైండ్ సెట్ ఉండాలి. ఈ వారాంతంలో దేవుడు నాకు చెప్పబోయేది నాకు ముఖ్యం. అది నా జీవితానికి యుక్తమైంది. నేను నిజంగా విని కొంత నోట్స్ రాసుకుంటాను. లేకుంటే ఈ సిరీస్ రికార్డింగ్ని కొనుక్కోండి, దీన్ని మళ్ళీ మళ్ళీ వినగలిగేలా. ఎందుకంటే మీకు కావాల్సింది ఇదే. అయితే ఈ ఏరియాలో జీవితం మారాల్సిన అవసరం ఉంటే, లేదా టీవీ ప్రోగ్రామ్ చూసేవారైతే ఈ ఏరియాలో జీవితం మారాలనుకుంటే ఎలా అంటే, మ్యాన్ నాతో మాట్లాడుతున్నారా? అయితే మీరు రికార్డ్ చేయబడ్డ సందేశాన్ని పొందాలి, దీన్ని మళ్ళీ మళ్ళీ వినగలిగేలా. ఎందుకంటే దీన్ని 10 సార్లు వినవచ్చు, క్రితంసారి విన్నదేదో ప్రతిసారి వినవచ్చు. మనం దేన్నైనా అర్థం చేసుకోగల ఒకే ఒక మార్గం ధ్యానం ద్వారానే. ధ్యానించడం అంటే దాన్ని మళ్ళీ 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 ధ్యానించడం. అది కేవలం సమాచారం కాకుండా ప్రకటనగా అయ్యేంత వరకు. నేను మాత్రం <laughs> చూడండి, మనం మన విధేయత స్థాయికి మించి విద్యను అభ్యసించాం. అంటే ఎన్నిసార్లు ఉదాహరణకు మనం వినవలసి ఉంది మనల్ని గాయపరిచిన వారిని క్షమించడానికి. అంటే నిజంగా దాని మీద మీకు మరో సందేశం అవసరం లేదు. నేను ఒకటి బోధిస్తే అందరికీ లాభమే, కానీ నిజంగా మీకు ఒకటి అవసరం లేదు, ఎందుకంటే సందేశం తెలుసు. అయితే దాన్ని చేసేంత వరకు అది హెల్ప్ చేయదు. ప్రకటన కలగనంత వరకు మనం దాన్ని చేయం, కేవలం సమాచారం కాకుండా. నిజం తెలుసుకోవాలంటే కొన్నిసార్లు మనకు చాలానే అందుబాటులో ఉన్నాయి. ఈ రాత్రికి నా సందేశం వినొచ్చు, రేపు ఉదయం రాత్రికి, శనివారం ఉదయం, వచ్చే వారం రోజు టీవీలో చూడగలరు. ఇంటికి వెళ్ళేప్పుడు వేరే బోధకుల సందేశాలు, ఆదివారం చర్చికి వెళ్ళి చెప్పేది వినవచ్చు, రేడియోను ఆన్ చేయండి వినవచ్చు. అది ఎలా అంటే అదన్ని చోట్ల ఉంది. వాక్యాన్ని పొందుతున్నామంటే ఎంతో ధన్యులము. అయితే ఆ క్రమంలో మనం దేనికో చాలాసేపు అతుక్కుని ఉండాలి. ఇలా అనడానికి ఇది ఒక ప్రకటన. దేవుని ప్రేమను నేను ఒక వ్యక్తిగా ఒక పూర్తి ఏడాది పాటు చదివాను. ఏమిటో చెప్తాను. అపవాది నా నుంచి ఎన్నడూ తీసుకోలేని నా జీవితంలోని ప్రకటన అది. అది నా జీవితంలోని ప్రతిరోజు హెల్ప్ చేస్తుంది. పాపం చేసినప్పుడు నేరారోపణ చేయకుండా ఉండడానికి, గిల్ట్ వలన నా టైంని వేస్ట్ చేసుకోకుండా ఉండడానికి, ధైర్యంగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. నా జీవితంలో అనుకోని తుఫానులు వచ్చినప్పుడు, శోధనలు, శ్రమలు వచ్చినప్పుడు, నాకేం అర్థం కానప్పుడు హెల్ప్ చేస్తుంది. నేను ప్రతిదీ అర్థం చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే ఆయన నన్ను ప్రేమిస్తున్నాడని తెలుసు. కనుక దీన్ని ఒక ఉదాహరణగా ఇస్తున్నాను. ఏమిటంటే మనకి ఇక్కడ పైన ఎంతో ఉంది, కానీ అది క్రిందకి ఇక్కడికి వచ్చే ఒక మార్గం. ఒక దాని మీద కానీ మనం ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తేనే. మీ బైబిల్ అంతటా కూడా అండర్లైన్ చేసినా పర్వాలేదు, పింక్తో, బ్లూ, రెడ్, ఎల్లోతో. దాని అర్థం మనకి అది తెలుసని కాదు, ఎందుకంటే దాంట్లో రంగు వేశాం. <laughs> చూడండి, నేను పరిశుద్ధాత్మతో నింపబడ్డ క్రీస్తుని కాకముందే ఎన్నడూ బైబిల్లో వ్రాయలేదు తెలుసా?
వ్రాయడానికి అది పవిత్రమైంది. బహుశా ఏమో అలా చేయలేదు. నాకు కొంచెం వాక్యం విశ్వాసం వచ్చిన తర్వాత ఎక్కువ కరిస్మాటిక్ చర్చిలు అందరూ బైబిల్స్లో వ్రాసారు, పర్వాలేదు అనుకున్నా. మనం అలా కూర్చొని ప్రతిదాన్ని కలర్ చేసినట్లుగా ఎన్నిటిని ఎక్కువగా చేస్తే అన్ని కలర్స్, తర్వాత నోట్స్, స్టార్స్ వేయటం, చెక్ మార్క్స్. తెలుసా మీరు ఏ పాయింట్కి వస్తారంటే మీరు బైబిల్ని తెరిచినప్పుడు మీ పక్కన ఉన్నవారు చూడాలని ఆశిస్తారు. లేదా పాస్టర్ ఫలానా అధ్యాయాన్ని తీయమన్నప్పుడు మీరు దాన్ని తెరిస్తే అప్పుడు వా, నాకు ఇది తెలుసు. చూడండి, మనకెంత తెలీదో ఒప్పుకోనంత వరకు మనకేమీ తెలీదు. విషాదకరం ఎంత తక్కువ తెలుసు. బహుశా మనం దీంతో మన జీవితం నుంచి కారణం లేని ఒత్తిడిని తీసివేసేంత వరకు మనం అంటి పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే యేసు అన్నాడు, భారం మోయుచున్న సమస్త జనులారా నా వద్దకు రండి. బహుశా ఒత్తిడిలో ఉన్నవారని కూడా అని ఉండొచ్చు. నేను మీకు విశ్రాంతి నిచ్చెదను. ఆయన అన్నాడు, నా కాడి మోయడానికి తేలిగ్గాను సులువుగాను ఉంటుంది. మనం రోజు జీవితాన్ని గడపడానికి బరువుగా ఈడ్చుకుంటూ గడపకూడదు. మన పైకి ఎక్కువగా ఏది వస్తుందో దానికి కొంచెం సమయాన్ని వెచ్చిస్తూ. ఎంతోమంది తమ జీవితాలను ఆనందించరు. గతంలో నేను వారిలో ఒకదాన్నే నాకు తెలుసు. నేను ఈ మార్గంలో వెళ్ళాను, బిజీగా ఉన్నాను. ప్రతిదానికి నా సాకు అదే ఉండేది, నేను బిజీగా ఉన్నా, బిజీగా ఉన్నాను, ఎంతో బిజీగా. ఎవరు అంత బిజీగా ఉండరు. అయితే ఎవరికైనా చెప్పేది అర్థమవుతుందో? ఒకవేళ అంత బిజీ అయితే అది బిజీ తప్పు కాదు. బిజీ ఎవరైతేనే, అవునా? అది అపవాది తప్పు కూడా కాదు. ఎందుకంటే మనకు అతని మీద అధికారం, శక్తి ఉన్నాయి. మనపై అధికారం చేస్తే మనం చేయనిస్తున్నందునే. ఒక బోధకురాలిగా ఎంతో ఆసక్తిగా ఉంటుంది ప్రజలకు వారి బాధ్యతను చెప్పడానికి ట్రై చేసినప్పుడు వారి స్పందన ఎలా ఉంటుందో చూస్తే. ఒకలా ఇలా అంటే, మ్యాన్ అది అపవాదే.
అవును, ఓ బాయ్, అందరూ ఉత్సాహపడతారు. అది అపవాదైతే. దేవుణ్ణి నమ్ముదాం, ఆయన అద్భుతాన్ని చేస్తాడు. అవును అంటే క్రిస్టియన్స్ వైలెంట్గా అవుతారు. వాళ్ళకి ఫ్రీగా ఏదైనా ఇచ్చినప్పుడు దాని అర్థం వెంటనే వైలెంట్గా అవడం. మేము దాదాపు వస్తువులు ఇవ్వడం మానేసాం, ఎందుకంటే ప్రజలు వైలెంట్గా అవుతారు అని. అయితే మీరెలా అంటే ఇప్పుడు ఇదొక సమస్య, దాన్ని తీర్చడం మీ బాధ్యత, తీర్చండి. <laughs> మనం ఈనాడు నివసించే సమాజం దేనికి బాధ్యత వహించాలని అనుకోదు. అది ఎక్కువగా మనం నివసించే దానిలో నీతి తగ్గిపోయేలా చేస్తుంది. మనం బాధ్యతను తీసుకోవడానికి ఇష్టపడాలి. కనుక నేను టైంని తెలివిగా ఎలా యూజ్ చేసుకోవాలో తెలుసుకుంటున్నాను. ఈ సందేశాన్ని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇది వద్దనుకుంటే నా కోసం బోధించుకుంటా. దేవుడు మనం మంచి ఫలాన్ని ఇవ్వాలంటాడు. మంచి ఫలాన్ని, నిరంతరమైంది, ఉండిపోయేది ఏదైనా మనం పొందాలని అనుకుంటాడు. ప్రతి ఒక్కరూ ఇక్కడ మీ టైం అయిపోయినప్పుడు ఒక లెగసీని వదిలి వెళ్ళవచ్చు. అలా చేయడం ఒక ఆబ్లిగేషన్, ఎందుకంటే మీ నుంచి ఒక డిపాజిట్ని కోరుకునే మరో తరము రాబోతూ ఉంది కనుక ఒకవేళ వాళ్ళ జీవితాలను సరిగ్గా జీవిస్తే. ఆమేన్. అందరినీ ప్రోత్సహిస్తున్నాను, నన్ను కూడా మన టైంని ఎలా యూజ్ చేస్తున్నామన్నది జాగ్రత్తగా చూడమని. దేవుణ్ణి అడుగుదాం ఎలా గడపమంటాడో, ఎందుకంటే చూడండి, ఒక్కసారి అది పోతే పోయినట్లే. దాన్ని వేస్ట్ చేయకూడదని తెలుసుకున్నా, దాన్ని తెలివిగా ఇన్వెస్ట్ చేయాలని. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆఫర్ చేస్తున్నా. ఇది ప్రతి ఒక్క రోజు చేస్తుంటాం. ఎందుకో తెలుసా? మెరుగ్గా ఉండడానికి వేరే ఇంకేదీ మార్చలేదు. దేవుని వాక్యం వద్దకు వెళ్ళి ఆయన చెప్పేది, పనులెలా చేయాలో బోధించేది తెలుసుకోనంత వరకు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.